ఈరోజు మన సాయి సేవా వృద్ధుల ఆశ్రమంలో మీకు పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేనటువంటి ఒక వ్యక్తి మా నిషా అమ్మ. ఆ అమ్మది ఈరోజు బర్త్డే. మా బిడ్డ బర్త్డే సందర్భంగా ఈరోజు మీకు అందరికి కూడా చక్కని భోజనాలు ఏర్పాటు చేసింది. మనం అందరం కూడా ఒకసారి మనం చప్పట్ల ద్వారా మన బిడ్డకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మన ఆశ్రమానికి మీ అందరికీ నాతో పాటు ఈరోజు ఆప్యాయంగా చేరిన మరో బిడ్డ. ఈరోజు నా పరిచయం ఎంత అక్కర్లేదో ఆశ్రమానికి మనం నిషా గురించి కూడా అంత పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ బిడ్డ ప్రతి నెలా కూడా మీకు ఏదో ఒక రూపంలో ఆ అమ్మాయి సహాయ సహకారాలు అందిస్తుంది, ప్రతి నెల అందిస్తుంది. మనం అందరం కూడా ఆ అమ్మాయికి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ అమ్మాయి ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో ఘనంగా జరుపుకొని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి వారి తల్లిదండ్రులు కూడా విచ్చేశారు. మనం అందరం కూడా నిజంగా అదేవిధంగా వాళ్ళ ఆయన వాళ్ళ పిల్లలు ఈ కుటుంబానికి అందరికి కూడా మనం నిజంగా మనస్ఫూర్తిగా అభినందించుకోవాలి. ఎందుకంటే ఒక సేవా దృక్పథాన్ని ఒక మనిషి కలిగి ఉన్నాడంటే అది ఎక్కడి నుంచో తెచ్చిపెట్టుకుంటే రాదది, స్వతహాగా వాళ్ళల్లో ఉండాలి. వాళ్ళల్లో ఉండాలంటే అది జీన్స్లో రావాలి. బై బర్త్ మన పిల్లలకి కొన్ని గుణగణాలు అనేది తల్లిదండ్రుల నుంచి అందించబడతాయి. ఆ విధంగా అమ్మాయిలో ఒక సేవా గుణం కానీ, తన కాళ్ళపైన తను నిలబడాలని ఒక ఉన్నత వ్యక్తిత్వం గురించిన ఆలోచన కానీ ఇవన్నీ వచ్చాయంటే అది వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయికి ఇచ్చినటువంటి ఆ జీన్స్, అంటే ఆ గుణగణాలు ఆ రక్తంలో వచ్చాయి. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈరోజు కుటుంబ విలువలు, స్త్రీ బయటకు రాకూడదు, స్త్రీ ఎక్కువ బయట కనపడకూడదు అనే సంకుచితమైన ఆలోచనలతో దాన్ని తొక్కి పెట్టకుండా తన వ్యక్తిత్వానికి విలువిచ్చి తనని ఈరోజు ఉన్నత స్థాయికి నిలబెట్టడానికి ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా తమ్ముడు జవహర్ని మనం అందరం కూడా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు ఆ విధంగా లేరు ఎవరు. ఎంతోమంది ఆడపిల్లలు వాళ్ళు ఎంత టాలెంట్ ఉన్నా కూడా సరే అలాగే అణిగి మణిగి ఇంట్లో ఉండిపోతుంటున్న సమాజంలో ఉన్నాం. ఎంతవరకు కుటుంబ కట్టుబాట్లని తెంచుకొని బయట రాగలుగుతున్నారు? అలా రాలేకపోతున్నారు. రాలేకపోవడానికి కారణం రకరకాల కారణాలతో రాలేరు. కానీ దీంట్లో ఒక అమ్మాయి తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవడానికి, తనలో ఉన్న టాలెంట్ని నిరూపించుకోవడానికి తనకంటూ ఒక ఇండివిజువాలిటీని నిరూపించుకోవడానికి ముఖ్యంగా భర్త యొక్క ప్రోత్సాహం చాలా అవసరం. నిజంగా ఆ అబ్బాయిని చూసి నేను భలే ఆనందపడుతుంటాను. ఆ విధంగా ప్రోత్సహించే వాళ్ళు లేరు ఈరోజు సమాజంలో. అటువంటి ప్రోత్సాహం ఉంటే ఇటువంటి బిడ్డలు ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వీళ్ళందరూ ఉన్నత స్థాయికి ఎదగాలంటే, ఈ కుటుంబాలు కానీ వాళ్ళ పిల్లలు కానీ చల్లగా ఉండాలంటే మీ అందరుగా మనస్ఫూర్తిగా దీవించాలి. మనం ప్రతిరోజు బాబావారి హారతులు మొక్కుకుంటాం, ప్రతిరోజు ఆయన్ని కోరుకుంటాం, నాలుగు పూట్ల హారతి చేసుకుంటాం. కానీ కోరుకోవాల్సింది ఏమిటి? ఈ కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని మనం పూర్తిగా కోరుకోవాలి. ఈ కుటుంబాలపైన భగవంతుడి దీవెనలు ఉండాలని కోరుకోవాలి. ప్రతి నెల ఆ అమ్మాయి ఇచ్చే సహకారం మనకి ఎంత ఉపయోగపడుతుందో ఒక ఆశ్రమానికి. ఒక వ్యక్తి ఒక ఆశ్రమాన్ని నడపాలంటే ఈ రోజు ఉండే ఫైనాన్షియల్ పొజిషన్లో ఎంత కష్టం. అటువంటిది నన్ను ఆ కష్టం వైపుకు పోనీయకుండా, నన్ను ఇబ్బంది పడనీయకుండా ఇటువంటి నా శిష్యులు, నా బిడ్డలు ఎంతోమంది నన్ను నా వెనకుండి నడిపిస్తున్నారు. కాబట్టి నేను కూడా భగవంతుడు నిరంతరం కోరుకునేది అదే, నా బిడ్డలు, ఇక్కడికి వచ్చే తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు చల్లగా ఉండాలని మనం పూర్తిగా మనం కోరుకోవాలి. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన బిడ్డకు మరొకసారి మనం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి మనం కృతజ్ఞతలు తెలుపుతున్నామమ్మా. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మీరు రండిరా.